నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మించడానికి అప్పులు తీసుకొస్తున్నారు. ఎక్కడి నుంచి అప్పులు తీసుకొస్తున్నారు? ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొస్తున్నారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొస్తున్నారు. ఇంకా కొన్ని అంతర్జాతీయ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి, సంస్థల నుంచి, ఫైనాన్స్ సంస్థల నుంచి అప్పులు తీసుకొస్తున్నారు. అయితే ఈ అప్పులు తీసుకొచ్చేటప్పుడు ఈ ప్రపంచ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర కానీ ఎలా తీరుస్తామని చెప్పారు? ఇప్పుడు మనం అప్పు ఎక్కడైనా హౌస్ కొనడానికి అప్పు తీసుకున్నాం అనుకోండి, అప్పు ఎలా తీరుస్తామంటే ఎట్లా చెప్తాం? మనం జాబ్ చేస్తుంటే జాబ్ ద్వారా వచ్చేటువంటి జీతం నుంచి తీరుస్తాం, లేదా వ్యాపారం చేస్తే వ్యాపారంలోంచి వచ్చేటువంటి ఆదాయం నుంచి తీరుస్తామని చెప్తాం. కానీ chandrababu నాయుడు గారు అమరావతి నిర్మించడానికి చేసేటువంటి అప్పులను తీర్చడానికి ఆసియా బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ ఏమని ఎలా తీరుస్తామని చెప్పారు? అక్కడ భూములు అమ్మి తీరుస్తామన్నారు. అమ్మి తీరుస్తామన్నారు. అమ్ముతున్నాము, అమ్మి తీరుస్తామన్నారు. ఒక్కొక్క ఎకరం భూమి ఎంత ఉన్నదా, ఎంతకు అమ్ముతామని చెప్పారంట. మరి వార్తలు వస్తున్నాయి ఇవన్నీ, కొన్ని పేపర్లను, సాక్షి పేపర్లను కొన్ని రాశారు. ఎకరం 25 కోట్లు చేసి అమ్ముతామన్నారట. నిజంగా అమరావతిలో ఎకరం 25 కోట్లు ఇప్పుడే కనుక అమ్ముతారా? అమ్మితే భవిష్యత్తులో ఎన్ని కోట్లు ఉంటుంది? హైదరాబాద్ మహానగరంలో కూడా లేనటువంటి రేటు అమరావతిలో అమ్మొచ్చు అప్పుడు. నిజంగా అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అందుకని ఇప్పుడు ప్రపంచ బ్యాంకు అప్పులు ఇవ్వడానికి మొన్న వచ్చారంట లేటెస్ట్గా వచ్చి మన సిఆర్డిఏ అధికారులను అడిగారంట ప్రశ్న, అమరావతిలో భూములు అమ్ముతామన్నారు కదా, ఎన్ని ఎకరాలు అమ్మారు, ఎంత అమౌంట్ వచ్చింది చెప్పమన్నారంట. అసలు భూమి అమ్మితే కదా, అమ్ముదామంటే ఎవరన్నా కొనడానికి వస్తే కదా, మరి అమ్మలేదు కదా, అమ్మలేదు, మరి ఏం చేస్తారు? అయితే ఇప్పటి నుంచి ఎప్పుడు అమ్ముతారు, ఎలా అమ్ముతారు, ఎంత వస్తుంది, ఇప్పుడైనా చెప్పండి అన్నారు. చెప్పగలరా ఖచ్చితంగా? అమరావతిలో భూములు కొనడానికి ఎవరైనా వస్తారా? అన్ని కోట్లు పెట్టి ఎవరైనా కొంటారా? ఒకవేళ భూములను అమ్మడానికి ప్రయత్నం చేస్తే, ప్రభుత్వం భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తే ఎవరో కొనడానికి రాకపోతే అప్పుడు మరి ఏమవుతుంది? విజనరీ ముఖ్యమంత్రి కాస్త విజన్ బయటపడిపోతుంది. అమరావతి భూమి విలువ ఎంత ఉందో ప్రపంచానికి తెలిసిపోతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొత్తం తెలిసిపోద్ది. అలా తెలియటం chandrababu నాయుడు గారికి ఎప్పుడూ ఇష్టం ఉండదు. అందుకని ఇప్పటి వరకు భూములు అమ్మే ప్రయత్నం చేయలేదు. కానీ ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు ఒప్పుకుంటాయా? ఖచ్చితంగా అమ్మాలి. పోనీ ఖచ్చితంగా మంచి రేట్లకే అమ్మారనుకుందాం. అమ్మితే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందంటే, ఏం జరగవచ్చు అంటే, ఇప్పుడు అమరావతిలో భూములని తీసుకున్నారు, ప్రజల దగ్గర నుంచి తీసుకున్నారు. ప్రజలకి ప్రతి ఎకరానికి 1200 గజాలు ఇస్తామని చెప్పారు. అంటే ప్రతి ఎకరానికి 1200 గజాలు రైతులు భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చేస్తే ఇంకా మిగిలిన భూమి ఎంత ఉంటుంది ప్రభుత్వం దగ్గర? ఆ మిగిలిన భూములన్నీ అమ్మేస్తే, అంటే ప్రపంచ బ్యాంకు, ఈ బ్యాంకులు ఎవరైతే అప్పులు ఇచ్చారో అమరావతి నిర్మాణానికి, ఆ అప్పులు తీర్చడానికి ఈ భూములన్నీ అమ్మేస్తే మరి అప్పుడు ప్రభుత్వం దగ్గర ఏ భూములు ఉంటాయి? ఇప్పటికే కొన్ని బిల్డింగ్లు కట్టడానికి ప్రభుత్వ భూములన్నీ వాడేస్తాం, కొన్ని వ్యాపార సంస్థలకు కూడా కేటాయిస్తున్నారు. ఇంకా అక్కడ అమరావతిలో ప్రభుత్వానికి భూములు ఏమి ఉండవు. అంటే ఇప్పుడు ఏమైపోతుంది అమరావతి? అక్కడ రైతుల కోసం మరి అమరావతి కట్టినట్టుంది, కొంతమంది కోసం కట్టినట్టుంది, ఆంధ్ర ప్రజల కోసం అమరావతి కట్టినట్టు ఉండదు కదా. అక్కడ ప్రభుత్వ భూములు ఏమీ లేకపోతే ఆంధ్ర ప్రజలు 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలకు అక్కడ ఏమీ భూమి లేకపోతే మరి అప్పుడు ఆంధ్ర ప్రజలకు వచ్చే లాభం ఏంటి? రాజధాని నిర్మాణం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? ఆంధ్ర ప్రజలకు ప్రయోజనం ఏమైనా ఉంటుందా? ఆలోచించారా మరి ప్రభుత్వం? chandrababu నాయుడు గారు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించారు కాబట్టి అక్కడ భూములు ఏమీ మిగలవు కాబట్టి, ప్రజలకు ఆ ప్రమాదం తెలిసిపోతుంది కాబట్టి, ఎంత నష్టమో తెలుస్తుంది కాబట్టి మరొక 40,000 ఎకరాలు భూసేకరణ అంటున్నారు పక్కనున్న భూములు. అంటే ఇప్పుడున్నటువంటి అమరావతిలో అన్ని భూములు అమ్మేసి అమరావతి అప్పులు తీర్చడానికి అమరావతికి నిర్మాణానికి అయిపోతే అక్కడ ప్రభుత్వ భూములు ఏమి ఉండవు కాబట్టి ఆ రాజధాని వల్ల ఏమీ ప్రయోజనం లేదని ప్రజలు తెలుసుకుంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. chandrababu నాయుడు గారి మీద పూర్తి వ్యతిరేకత వచ్చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ వ్యతిరేకత రాకుండా తాను చేసినటువంటి ఆ రాబోయే ప్రమాదాన్ని ముందుగానే విజనరీ ముఖ్యమంత్రి కాబట్టి ఆలోచించి ప్రజలకు వాస్తవాలు తెలియకుండా ఉండటం కోసం అదిగో మన అద్భుతమైన రాజధానిలో మళ్ళీ మనకి 40,000 ఎకరాలు ఉన్నాయి, దాని ద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పడానికే మళ్ళీ 40,000 ఎకరాలు మళ్ళీ తీసుకుంటున్నారు అన్నట్టుగా అనుకుంటున్నారు. అక్కడ మేధావులంతా చర్చిస్తున్నారు, దానికోసమే మళ్ళీ ఎక్స్ట్రా భూములను తీసుకుంటున్నారు అమరావతి రాజధాని కోసం అంటున్నారు. అసలు ఇప్పుడున్నటువంటి భూముల్లోనే అమరావతి నిర్మాణం పూర్తిగా కానప్పుడు మరి ఇంకా 40,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలను అమరావతి రాజధాని చేసేసి అన్ని భవనాలు కట్టేస్తే మరి ఏం జరుగుతుంది? అక్కడికి ఎవరైనా ప్రజలు వస్తారా? రాకపోతే పరిస్థితి ఏంటి? లేదా ఒక 100 బిల్డింగ్లు కట్టేస్తే అది రాజధాని అయిపోతుందా? లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక 100 బిల్డింగ్లు, 500 బిల్డింగ్లు టవర్స్ కట్టేస్తే ప్రజలు ఎవరు రాకపోతే, వ్యాపారస్తులు ఎవరు వచ్చి అక్కడ పెట్టుబడులు పెట్టకపోతే మరి కట్టిన లక్షల కోట్లు కనుక పరిస్థితి ఏంటి? అప్పులు అప్పుడు ఎలా తీరుస్తారు?
అక్కడ మళ్ళీ వరద ముంపు అంటున్నారు. వరద వస్తుంది అని కనుక రుజువైతే బయట వాళ్ళు ఎవరు అక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టరు, ఏ వ్యాపారస్తుడు వచ్చి అక్కడ సంస్థలను పెట్టరు, ఏ కంపెనీలు పెట్టరు. అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు ప్రమాదం ఏంటి? అమరావతిలో చేసినటువంటి అప్పులను తీర్చగలుగుతుందా, తీర్చలేదా? ఒకవేళ అప్పులను తీర్చలేకపోతే ఆంధ్ర ప్రజల యొక్క పరిస్థితి ఏంటి? వచ్చిన ఆదాయం మొత్తం అప్పులు తీర్చడానికే సరిపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది ఇంకా అసాధ్యం. అంటే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.